చాలామంది ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాల నుంచి ప్రెషర్ తట్టుకోలేక వచ్చి ఆవులతోటి ఫార్మ్స్, గోశాలలు నిర్వహణ, కాస్త పొలంలో ఇల్లు కట్టుకుని వాటితోటి ఆవులతోటి జీవించాలి, ఆవు నుంచి ఆదాయ వనరుగా వ్యవసాయం చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు చేస్తున్నారు. నాకు అర్థమైనంత వరకు అది ఎలా అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది. మీకు ఆవు పాలు 30-40 రూపాయల కంటే ధర రాదు. మరి దేశీయ ఆవుల నిర్వహణ హెచ్ఎఫ్ ఆవుల్లా కాదు. మరలా మీరు పాలు పిండిన దగ్గర నుంచి వినియోగదారుడికి పాలు చేరిన దాకా మీకు ప్రతి నిమిషము టెన్షనే. మా తాతగారు ఒక మాట చెప్పేవారు, అదేంటంటే ఏదైనా గేదెలు ఆవుల్లో ఏదైనా మిగిలేది ఏంట్రా నాయన అంటే పేడ దూడ అని చెప్పేవాడు. అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరొకమారు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటటువంటి అంశం దేశీయ ఆవులతోటి డైరీ నిర్వహణ, దానిలో ఉన్నటువంటి కష్ట నష్టాలు. మనము ఛానల్ మొదలుపెట్టినప్పటి నుంచి ఒక రెండు ప్రశ్నలు అయితే తరచుగా ఈ అనేక సార్లు వాటి మీద స్పష్టత ఇచ్చినప్పటికీ వస్తూ ఉంటాయి. ఆ ప్రశ్నలు ఏంటంటే, ఒకటి మీరు ఆవులు అమ్ముతారా అనేది ఒకటి, దాని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తున్నాము. అలాగే దేశీయ ఆవులతోటి డైరీ పెట్టాలనుకుంటున్నాము, మీరే చెప్తున్నారు కదా దేశీయ ఆవు చాలా విశిష్టమైనది అని చెప్పి, దాంతో డైరీ పెట్టి దాని నుంచి లాభాలు గడించడం అనేది సాధ్యమా? సో చాలామంది హెచ్ఎఫ్ ఆవులు గేదెలతోటి డైరీలు నిర్వహణ చేస్తున్నారు. అలాగే మేము కూడా దేశీయ ఆవులతోటి పాలు ఇచ్చే జాతులు ఉన్నాయి, గిర్రు ఉంది, అలాగే కాంక్రేజ్ ఉంది, సహివాల్ ఉంది. ఎక్కువ ఈ మూడు జాతులతోటి నడుస్తున్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల చాలా డైరీలు ఉన్నాయి. మేము అలా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. లాభాలు హైదరాబాద్లో 150 రూపాయలు అమ్ముతున్నారు కదా, పాలు 100 రూపాయలు అమ్ముతున్నారు కదా అనేది వారి భావనగా ఉంది. దీనికి నా స్వీయానుభవము, నాకున్న అనుభవం ఏం చెప్తుందంటే, గోశాల డైరీ రెండు వేరువేరు అంశాలు. గోశాల అనేది ఒక జాతిని గిరిలో ఉన్నారనుకోండి, జెనెటిక్ ఇంప్రూవ్మెంట్ చేసేటటువంటి కార్యక్రమం. డైరీ అనేది పూర్తిగా డిఫరెంట్. పాలు తీసి పాల నుంచి వచ్చే ఉత్పత్తుల్ని ప్రజానీకానికి విక్రయించి దాని నుంచి లాభాలు తీసుకోవటం. ఇక్కడ నిర్వహణ మీద రెండు చెప్తాను మీకు. ఒకటి, మీరు పాలు ఎక్కడ అమ్మాలి? మీరు పల్లెటూళ్ళలో ఏ కేంద్రానికో పోసారనుకోండి, ఏ సేకరణ కేంద్రంలో పోసినా అది ప్రైవేటు, ప్రభుత్వం ఏది పోసినా కూడా ఆవు పాలకు వచ్చే ధర 30 నుంచి 40 రూపాయల లోపు మాత్రమే. మీరు ఆదర్శంగా ఎవరిని తీసుకుంటున్నారు? హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటటువంటి దేశీ జాతుల్ని పెంచేవారు, వారు పాలను హైదరాబాద్కి సప్లై చేస్తున్నారు. అక్కడ 100 నుంచి 150 రకరకాలుగా జరుగుతుంది. వారికి ఉన్న కస్టమర్స్ని బట్టి ఆ రేటు జరుగుతుంది. సో ఇప్పుడు రెండు చెప్తాను నేను. హైదరాబాద్ దగ్గరలో నిర్వహించాలి, లేకపోతే విశాఖపట్నం దగ్గరలో నిర్ణయించాలి. ఏం జరుగుతుంది మీకు? అక్కడ స్థలం కానీ స్థలం యొక్క అద్దె కానీ చాలా ఖరీదైనటువంటి వ్యవహారం. అలాగే ఆవులకి పెట్టాలనే ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి మంచి పాల దిగుబడి రావాలంటే పచ్చిగడ్డి మీకు పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. అలాగే ఎండుగడ్డి కూడా మంచి నాణ్యత ఉన్నది, జొన్న కుట్టి కానీ ఇట్లాంటివన్నీ అందుబాటులో ఉండాలి. దాణాలు ఎక్కడైనా పెద్ద తేడా రాదు దాణా రేట్లో. మీరు సొంతగా తయారు చేసుకున్నా బయట కొన్నా కూడా ఆ ప్రైస్లో అయితే కొద్దిగా ట్రాన్స్పోర్ట్ హెచ్చు తగ్గులు తప్ప పెద్ద తేడా రాదు. సో మీరు టౌన్లో ఉంటే మీరు డైరీ నిర్వహించడానికి ఒక ఎకరం స్థలం కావాలనుకోండి, ఆవులు కేవలం పెంచడానికి, అవి తిరగడానికి అవకాశం లేదు. ఓన్లీ వాటి షెడ్లు, ఆ పనివారి కోసం ఒక 50 ఆవులు పెట్టారనుకుంటే కనీసం ఒక ఎకరం కావాలి. దాని అద్దే చాలా మనకు అందుబాటులో లేనంత ఉంటుంది. నెక్స్ట్ పచ్చిగడ్డి కావాలంటే ఎన్ని ఎకరాలు కావాలి? సో అక్కడ పచ్చిగడ్డి పండించేంత భూమి మీకు అందుబాటులో, నీరు అందుబాటులో ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలి? పచ్చిగడ్డి పల్లె ప్రాంతాల్లో మీరు పొలం కౌలుకు తీసుకునో లేకపోతే మీ సొంత పొలం నుంచో దాన్ని కోసి తీసుకుని ట్రాన్స్పోర్ట్లో సిటీకి తీసుకెళ్ళి మేపాలి. ఇది సిటీకి దగ్గరగా ఉంటే మీరు చేసే పని సహజంగా. అలా కాదు, నేను పల్లెటూరులోనే దగ్గరలోనే ఉంటాను, ఇప్పుడు మా గోశాల ఉంది, ఇది విశాఖపట్నానికి 100 కిలోమీటర్లు దూరంగా ఉన్నాం, ఇక్కడ భూమి రేటు కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంది, నీరు అందుబాటులో ఉంది, గ్రేజింగ్కి వెళ్ళొచ్చు. కాబట్టి ఇక్కడ పచ్చిగడ్డి మన పొలంలో నేను పండించుకున్నట్టే ఎవరి పొలంలో వాళ్ళు పండించుకోవచ్చు. అలాగే ఎండుగడ్డి ఇతరత్ర అందుబాటులో ఉంటాయి, దాణాలు అందుబాటులో ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మీరు పాలు పిండి మరలా అదే టౌన్కి తీసుకెళ్ళి అమ్మాలి. మరి దేశీయ ఆవుల నిర్వహణ హెచ్ఎఫ్ ఆవుల్లా కాదు, ఈ కూడా పాలు తక్కువ ఇస్తాయి వాటితో పోల్చినప్పుడు. మరలా మీరు పాలు పిండిన దగ్గర నుంచి వినియోగదారుడికి పాలు చేరిన దాకా మీకు ప్రతి నిమిషము టెన్షనే. ఎన్నిసార్లు ఇస్తారు మీరు? సాయంత్రం పిండి, తెల్లవారుజామున పిండి, ఆ రెండింటినీ కలిపి పంపిస్తారా? సాయంత్రం పిండి నాటిని ఏం చేయాలి? మళ్ళీ శీతలీకరణ చేయాలి, ప్యాకింగ్ చేయాలి, పొద్దున రెండింటినీ కలిపి పంపించాలి. మీరు 6 గంటల నుంచి 7 గంటల లోపు వినియోగదారుడికి చేరాలంటే మీరు పాలు ఎన్ని గంటలకు తీయాలి? కనీసం 3 గంటలకు పాలు తీసేయాలి. మీ నంబర్ ఇంకా ఎక్కువ అంటే 2 గంటలకే పాలు తీసేయాలి. అంటే మీరు సాయంత్రం 4, 5ంటికి ఒకసారి తీస్తున్నారు, మళ్ళీ తెల్లవారుజామున 2ంటికి ఒకసారి తీస్తున్నారు. దాన్ని ప్యాకింగ్ చేయాలి, క్రేట్లలోకి ఎత్తి ఒక వ్యాను ఏదో ఒక వాహనంలో దీన్ని టౌన్కి పంపించాలి. కనీసం 50 నుంచి 100 కిలోమీటర్ల దూరం, అంతకంటే ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఎక్కడైనా ఏ చిన్న ఆటంకం ఏర్పడినా మీరు ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి. పొద్దున్నే కాఫీ నుంచి మొదలుకొని పాలు, పిల్లల పాలు దగ్గర నుంచి ప్రతిదీ దానికి కూడా ఆటంకం ఏర్పడుతుంది. సో ఇన్ని చేస్తే కానీ మీకు ఆ 100 అంటున్నారో 90 అంటున్నారో అది మీ చేతికి రావటం లేదు. మా తాతగారు ఒక మాట చెప్పేవారు, అదేంటంటే ఏదైనా గేదెలు ఆవుల్లో ఏదైనా మిగిలేది ఏంట్రా నాయన అంటే పేడ దూడ అని చెప్పేవాడు. అది ఖచ్చితంగా చాలా వరకు నిజమైన సామెత. ఇన్ని ప్రయాసలు గోర్చి మొత్తము 100 ఉన్నాయనుకోండి, మీ దగ్గర 100 నంబర్ ఉన్నాయనుకోండి, అందులో పాలిచ్చేవి 30-40 ఉంటాయి, మూడో వంతే ఉంటాయి. దూడలు ఉంటాయి, మగ దూడలు ఉంటాయి, అలాగే చూలితోటి ఉన్నాయి ఉంటాయి. పాలు ఇవ్వని ప్రొడక్టివ్, నాన్ ప్రొడక్టివ్. మీరు ఎంత జాగ్రత్తగా రీప్రొడక్షన్ సైకిల్ ఫాలో అయినా కూడా, సో దీంట్లో పాలల్లో హెచ్చు తగ్గులు అనేది ఇది క్వైట్ కామన్ థింగ్. సో మీరంటే ఈ 100 ఆవులకి మీరు దాణా మేపాలి, పచ్చిగడ్డి వేయాలి, ఎండుగడ్డి వేయాలి, మినరల్ మిక్సర్ వేయాలి, మీకు వీలైతే గ్రేజింగ్ తోలుకెళ్ళాలి. ఇదంతా ఎంతమంది పనివారు కావాలి. ఇన్నిటి డబ్బులు మీకు ఈ 30-40 ఆవుల నుంచే మీకు రావాలి. అంటే దీంతో పాల ధర నిర్ణయం అనేది, ధర అనేది ఎక్కువ నిర్ణయించాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదైనా మీరు నష్టానికైతే వ్యాపారం చేయరు కదా. మీరు వీటన్నిటి కాస్ట్లు కలుపుకుంటే మీకు వచ్చే 100 రూపాయల్లో కూడా మీకు మిగిలేది మహా మిగిలితే లీటర్కి 10 రూపాయలు 15 రూపాయలు మిగులుతుంది, అంతకన్నా మిగిలేది ఉండదు. నేనైతే ఎప్పుడు పాలని నేను మార్కెట్లో విక్రయించలేదు. దూడలకు ప్రాధాన్యం ఇచ్చి అవి తాగిన తర్వాత మాత్రమే పాలు తీసుకున్నాము, దానిని నెయ్యిగా మాత్రమే చేశాం. కాబట్టి ఎండ్ ఆఫ్ డే ఏంటంటే మీరు పడే శ్రమ ఎక్కువ, రెండు మీకు ఒత్తిడి ఎక్కువ అవుతుంది ఈ విధానంలో. కాబట్టి నేనైతే ఏం చెప్తాను అంటే ఖచ్చితంగా మీరు డైరీకి వెళ్ళాలి దేశీయ ఆవుల్లో అనేది మీ నిర్ణయం అయితే వెళ్ళవచ్చు. కానీ ఇక్కడేం జరుగుతుంది, మీకు ఎక్కడైనా ఈ చైన్లో ఎక్కడైనా బ్రేక్ అవుతుందేమో అన్న టెన్షన్ మీకు ఉద్యోగంలో ఉండే టెన్షన్ కంటే ఈ టెన్షన్ మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేనైతే డైరీ పరంగా వద్దనే చెప్తాను. కానీ మరి దేశీయ ఆవు ప్రాముఖ్యత, గంగి గోవు పాలు గెరటడైన చాలు, అంత మంచి ఇది ఉన్నటువంటి దేశీయ ఆవులు మనకు ఉన్నాయి, సంపద ఉంది, మరి వీటిని ఎట్లా ఉపయోగించుకోవాలి, మీరేమో డైరీ వద్దంటున్నారు ఏమిటి అనేసి మీకు ఒక సందేహం రావచ్చు. ఇక్కడ ఒక్కటేనండి, ఆవు ఒక పాలన మాత్రమే కాదు, ఆ 5 గవ్యాలను అయితే ఇస్తుంది. నెయ్యి వాడకం కూడా ఈరోజు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి అందుబాటు కూడా చాలామంది చేస్తున్నారు. కానీ మార్కెట్లో సరిపడినంత అందుబాటులో అయితే లేదండి. మీరు ఖచ్చితంగా ఈ ఉత్పత్తులన్నింటినీ మజ్జిగని ఒక ఆదాయ వనరుగా పరిగణించవచ్చు. అలాగే మనం చేసే ప్రకృతి వ్యవసాయానికి మూత్రాన్ని, పేడని రెండింటిని కూడా వాడవచ్చు. ఇంతే కాకుండా ఇంకా మీకు ఒకటే ఆవు ఒకటే ఆదాయ వనరు కాదు, మల్టిపుల్ ఆదాయ వనరులు మీకు ఉండాలి. ఎట్లా అంటే మీరు పెట్టినప్పుడే నేను పని చేయను, ఒడ్డు మీద కూర్చుని చేయిస్తాను అనేటటువంటి మీ అభిప్రాయం మీకుంటే, మీరు చేయలేని పరిస్థితే ఉంటే మీరు అసలు దాని జోలికి వెళ్ళొద్దు. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ, మీరు ఒక 10 ఆవులు పెట్టుకున్నారు, వీటిని ఆ రోజు పనివాడు రాకపోయినా సరే ఏ పని ఆటంకం లేకుండా పేడ తీయటం దగ్గర నుంచి వాటికి దాణాలు పెట్టడం, పచ్చిగడ్డి వేయటం, ఎండుగడ్డి వేయటం, ఏ పని కూడా ఆటంకం లేకుండా జరుగుతుంది, మేము చేసుకోగలుగుతాము. ఎన్నిటికైతే మీరు చేసుకోగలుగుతారో అంతవరకు పరిమితి విధించుకోండి. అలాగే ఖచ్చితంగా మీ సొంత పొలం ఉన్నప్పుడు మాత్రమే గడ్డి కోసం కానీ ఏ ఇతర వ్యవసాయ అవసరాల కోసం కానీ సొంత పొలం ఉన్నప్పుడు మాత్రమే ఈ రకమైన ప్రయోగాలు చేయండి. అది టౌన్కి దూరం కావచ్చు, దగ్గర కావచ్చు, అది మీ ఆర్థిక స్తోమతను బట్టి, మీకున్నటువంటి భూమి వనరును బట్టి, అలాగే ఆ భూమిలో ఉన్నటువంటి నీటి లభ్యతను బట్టి రకరకాల ఆదాయ మార్గాలు. నేను తరచుగా ఒక మాట చెప్తుంటాను, గోమాత, భూమాత, మనిషి మూడు కూడా పరస్పర ఆధారితాలు. ఖచ్చితంగా గోమాత నుంచి వచ్చిన మనిషి భూమి తీసుకుంటాయి గవ్యాల నుంచి. మనిషి ఆరోగ్యాన్ని పొందుతాడు, గోవు ఆరోగ్యంగా ఉంటుంది, అది ఇచ్చిన గవ్యాలతో పెంచిన గడ్డితోటి అది తింటే ఆరోగ్యంగా ఉంటుంది. అట్లా ముగ్గురు లాభపడతారు. అలాగే ఇది ఒక్కటే కాకుండా మీరు కూరగాయలు, అలాగే పళ్ళ చెట్లు పెంచితే అదొక ఆదాయం అంటారు. ఇన్ని రకాల ప్రతి సీజన్లోనూ మీకు ఏదో ఒక ఆదాయం ఉండేలాగా మల్టిపుల్ ఆదాయ సోర్సెస్, కోళ్ళు, కొంతమంది కోళ్ళు పెంచుతారు, ఇట్లాంటివి మల్టిపుల్ సోర్స్ వచ్చేదాకా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటున్నాం దీన్ని. మీరు ఆవులతోటి, భూమితోటి ఇవన్నీ కలిసి ఎక్కువ ఆదాయ మార్గాలు మీకు ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అంతేగాని ఒక్క డైరీగా నేను పాలు ఒక్క దాని మీద ఆధారపడతాను, గడ్డి కొంటాను, దాణా కొంటాను, పచ్చిగడ్డి కొంటాను, నేను ఎక్కడో బీహార్ నుంచో లేకపోతే ఇంకో దగ్గర నుంచో మనుషులను తీసుకొస్తాను, వాళ్ళకి జీతాలు ఇస్తాను అంటే మీకు మిగిలేది ఏముండదు. మనకి దూరం నుంచి చూసినప్పుడు అంతా చాలా అందంగా కనపడుతుంది. ఎప్పుడైతే మనము ఆన్ హ్యాండ్ చేయబోతామో, మనం పేడ దిగిపోయినప్పటికీ ఒక రకమైన ఫీలింగ్, వాటి ప్రేమ ఏదో 10 రోజులకు ఒకసారి మీకు హృదయం నుంచి ఉంటే తప్ప, వాటి నిజంగా మీరు ఫీల్ అయితే తప్ప, డబ్బు వనరుగా మీరు చూసినప్పుడు అది పాలు తక్కువ ఇచ్చింది అనుకోండి, దాని మీద ప్రేమ తగ్గిపోతుంది. మీరు సహజంగా ప్రేమ అనేది మీకు సహజంగా ఉండాలి. మీకు ఖచ్చితంగా ఆరోగ్యం, మీ ఆరోగ్యం బాగుంటుంది ఈ పనులన్నీ చేస్తే, గోమాతను ప్రేమిస్తే, గో ఇచ్చే గవ్యాలను సేవిస్తే. అంతే తప్ప దీన్ని ఒకే వనరు కింద మీరు దీన్ని పాలను అమ్మేసి సర్వే అవుదాము అనేది మాత్రము కష్టమైన పని అని నేను చెప్తాను. నేను ఇందులో కూడా బాగా దగ్గరుండి చూసుకుని లాభాలు పొందుతున్నవారు ఉన్నారు, కాదంటం లేదు. కానీ నేను ప్రత్యేకంగా ఉద్యోగాల నుంచి ఈ ఆవుల పెంపకంలోకి, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లోకి వచ్చేవారు, డైరీ ప్రత్యేక డైరీ పెట్టాలనుకునే వారి కోసం అనేది ఈ సలహా. కాబట్టి మీ కృతనిశ్చయము, కష్టాలకి నిలబడే తత్వము, ఇవన్నీ నేను తట్టుకుంటాను, ఈ కష్టాలన్నీ వస్తాయి అనుకుని దిగినప్పుడు నిజంగా కష్టాలు వచ్చినా కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అంతే తప్ప నేను 25 లక్షలు పెడుతున్నాను, ఈ 25 లక్షలకి బ్యాంక్ ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది కాబట్టి అది కట్టుకుని ఇదిగో ఇన్ని లీటర్ల పాలు వస్తాయి, నెలకు రోజుకు ఒక 100 లీటర్లు వస్తాయి, దాన్ని అమ్మితే ఎంత వస్తుంది, సో నా 25 లక్షల వడ్డీ పోను, బ్యాంక్ లోన్ పోను, నాకు 1,00,000 రూపాయలు జేబులో మిగులుతుంది అనేది ఇదంతా వట్టి తప్పు లెక్క తప్ప ఇది నిజంగా జరిగేటప్పటికీ ఇందులో అనేక రకాలైన కష్టాలు ప్రాక్టికల్గా ఎదుర్కొంటారు. వాటిని ఎదుర్కోవడానికి మీరు సిద్ధపడి వచ్చినట్లయితే మీరు నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరికీ నేను నేను చెప్పే మాట, ఇచ్చే సలహా ఏంటంటే, మీరు చేయాలి అనుకున్న పని ఒక 25 లక్షలు ఖర్చు పెట్టాలనుకున్నారు, లేకపోతే 50 లక్షలు ఖర్చు పెట్టాలనుకున్నారు. మీరు ఇలా డైరీలు పెట్టిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళండి, కనీసం ఒక 10 మంది దగ్గరికి వెళ్ళండి. మీకు మహా అయితే ఒక 10,000 రూపాయలు ఖర్చు, 20,000 రూపాయలు ఖర్చుతోటి మీకు చాలా విషయాలు తెలుస్తాయి. వీలైతే ఆ డైరీలో, ఆ గోశాలలో ఒకరోజు బస చేయండి, వారిని రిక్వెస్ట్ చేసి. అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొందరైతే ఒప్పుకుంటారు. మీరు బస చేయండి, వారు ఏం చేస్తున్నారు, వారి దినచర్య ఏంటనేది గమనించండి. ఎవరు చేస్తున్నారు, ఏ పని ఓనర్ చేస్తున్నాడా, లేకపోతే బీహార్ నుంచి వచ్చిన అతను చేస్తున్నాడా, లేకపోతే మన లోకల్గా ఉన్నటువంటి మానవ వనరులు ఉపయోగించి చేస్తున్నారా, అలాగే ఏ ఆహారం పెడుతున్నారు, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దాణాలు ఎటువంటివి పెడుతున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి షెడ్లు ఉన్నాయి, ఎలాంటి ప్రాంతంలో నిర్వహిస్తున్నారు, ఈ డేటా అంతా కూలంకుషంగా తీసుకోండి. తీసుకుని అన్నీ చూసిన తర్వాత ఒక 6 నెలలుగా సంవత్సరం తిరగండి, తప్పేం లేదు. మీరు కష్టాలు పడుతూ ఉన్నారు, ఉద్యోగంలో టెన్షన్ అంటున్నారు, మధ్య మధ్యలో ఆదివారాలు వారాన్ని ఒక్కొక్క వారం ఒక్కొక్క వైపుకి వెళ్ళండి, తెలుసుకోండి. పూర్తిగా చూసి ఈ కష్టాలు నేను పడగలను, నేను తట్టుకోగలను అన్న తర్వాత మాత్రమే ఈ ఫీల్డ్లోకి రావాలనేది నా యొక్క సలహా, నా విజ్ఞప్తి. బృందావనం యూట్యూబ్ ఛానల్ని ఆదరించిన అందరికీ నమస్కారాలు. ప్రత్యేకించి కోరుకునేది ఏంటంటే, దయచేసి చూసిన వారు ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.